అంబటి రాంబాబును వెంటనే. ఈ రాక్షస పాలన, ఈ రాక్షస పాలన, వైఎస్ తెలుగుదేశం పార్టీ దౌర్జన్యాలు, తెలుగుదేశం పార్టీ దౌర్జన్యాలు. అంబటి రాంబాబును వెంటనే, అంబటి రాంబాబును వెంటనే.
అంబటి రాంబాబు సీనియర్ నాయకుడు, మాజీ మంత్రివర్యులు, అలాంటి వ్యక్తిపై ఇంటిపై దాడి చేసి దారుణంగా ఇచ్చి రాత్రికి ఆ ఇల్లు కూడా కాల్చివేయడం జరిగింది. వాళ్ళు దాడిని ఎదుర్కోవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలు అంతా సిద్ధంగా ఉన్నా కూడా కేవలం ఐదు వేల మంది పోలీసుతో వాళ్ళ కార్యకర్తలందరినీ పోయి ఇంటి మీదకి పోయి టీడీపీ గుండాలతో పోయి ఆయన ఇల్లును ధ్వంసం చేసి రాత్రి ఇల్లు ఇంటిని కాల్చి ఆయన్ను అక్రమంగా అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం జరిగింది. ఇది తీవ్రంగా ఇది ఖండిస్తున్నాం. ఇది ఒక రాక్షస పాలన. ఈ రాక్షస పాలన ముగింపు కూడా దగ్గర రోజులు దగ్గర పడ్డాయి. తీవ్రంగా దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖండిస్తా ఉంది, తీవ్రంగా దీన్ని వ్యతిరేకిస్తా ఉంది.